ఓం నమో వెంకటేశాయ. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మార్చి 30 నుంచి విశ్వావసునామ సంవత్సరం, అంటే మనకు తెలుగు సంవత్సరాది స్టార్ట్ అవుతుంది కాబట్టి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు అడ్వాన్స్గా తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క గ్రహస్థితులను అనుసరించి మనము రాబోయే రోజులలో లగ్న రాశి ఫలితాలను గురించి ముందుగా తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా గ్రహస్థితుల్లో ఈ యొక్క శనేశ్వరుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ఈ మార్చి 30వ తారీఖు నుంచి మార్పు చెందుతున్నాడు. అలాగే ఈ యొక్క గురువు 15వ తారీఖు నుంచి 15 మే 2025 నుంచి వృషభ రాశిలోంచి మిథున రాశిలోకి వస్తున్నారండి. అలాగే రాహుకేతువులు 18 మే 2025 నుంచి ఈ యొక్క కుంభరాశిలోకి, అలాగే కుంభరాశిలోకి రాహువు, అలాగే సింహరాశిలోకి కేతువు ఇలా వస్తున్నారండి. దీన్ని అనుసరించి మనము ద్వాదశ లగ్న రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా ముందుగా ధనులగ్నం, ధనురాశి, ఈ యొక్క మూల 1 2 3 4 పాదాలు, అలాగే పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, అలాగే ఉత్తరాషాఢ 1వ పాదం. ఈ 9 పాదాల్లో చంద్రుడు ఉండగా పుట్టిన వాళ్ళందరూ కూడా ధనురాశిలో పుట్టినట్టండి. అలాగే ఈ ధనురాశి వాళ్ళకి ఆదాయం 5, అలాగే వ్యయం 5, రాజపూజ్యం 1, అలాగే అవమానం వచ్చి 5 అండి. ఈ యొక్క ధను లగ్నం వాళ్ళకి ఆరో ఇంట్లో గురువు సంచరిస్తూ ఉండడం వల్ల స్వల్పంగా చేసే పనుల్లో కూడా స్వల్పమైన అనుమానం, టెన్షన్, ఆ పని పూర్తవుతుందో లేదో ఇలాంటి భావనలు ఎక్కువగా కలిగే అవకాశం ఉంది. అలాగే రుణాలు ఏమైనా కోసం ట్రై చేస్తే అవి తొందరగా మంజూరు అయ్యే అవకాశం ఉంది. మీకు ఏమన్నా ఎవరైనా బకాయిలు పడితే కనుక ఈ సమయంలో కొద్దిగా ప్రయత్నిస్తే కనుక అవి వసూలు అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రయత్నించగలరు. అలాగే చేసే వ్యయం సద్వ్యయం అవుతుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాల్లో ఇట్లాంటి వాటిలో పాల్గొనే అవకాశం ఉంటుంది. అలాగే విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకి తొందరగా విదేశాలు వెళ్ళగలుగుతారు. వీసా, పాస్పోర్ట్ తొందరగా మంజూరు అవుతుంది. అక్కడ ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళకు కూడా తొందరగా ఉద్యోగాలు లభించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క మే 15 లోపల ప్రయత్నించే వాళ్ళకి, అంటే ఏప్రిల్ ఎండింగ్ దాకా ట్రై చేస్తే కనుక కొద్దిగా బలం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ సమయంలో ట్రై చేసే వాళ్ళకి తొందరగా ఈ ఉద్యోగాలు లభించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోగలరు.
అలాగే గురువు కుటుంబ స్థానాన్ని కూడా చూడడం వల్ల కుటుంబాభివృద్ధి, ధనాభివృద్ధి, ఆకస్మిక ధనలాభాలు, కుటుంబ పరంగా కూడా ఫ్యామిలీ సపోర్ట్ బాగా ఎక్కువగా లభించడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే గురువు 15వ తారీఖు నుంచి మిథున రాశిలోకి రావడం వల్ల కొద్దిగా వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి తొందరగా వివాహం అయ్యే అవకాశం ఉంది. వరుడైతే అనుకూలమైన వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు లభించే అవకాశం పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకోండి. అన్ని పరాలుగా కూడా శుభ పరిణామాలు పొందండి. అలాగే బిజినెస్ పార్ట్నర్స్ విషయంలో కూడా మంచి అనుకూలమైన బిజినెస్ పార్ట్నర్స్ ఈ రకంగా ఈ సమయంలో మంజూరు వచ్చే అవకాశం ఉంది. అలాగే మీరు పార్ట్నర్షిప్ బిజినెస్లో కూడా కొద్దిగా లాభించే అవకాశం బాగా ఎక్కువగా ఉంది ఈ సమయంలో. కాబట్టి ఈ సమయాన్ని మీరు సరైన రీతిలో సద్వినియోగం చేసుకుంటే ఈ బెనిఫిట్లన్నీ కూడా పరిపూర్ణంగా మీరు పొందగలుగుతారు. అలాగే ఈ గురువు లాభస్థానాన్ని కూడా చూడడం వల్ల లాభాభివృద్ధి, ఆకస్మిక లాభాలు కలగడం, చేకూరడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. వ్యాపారస్తులు బాగా లాభాలు గడించగలుగుతారు. వ్యాపారాభివృద్ధి, ఆకస్మిక వ్యాపారాల్లో లాభప్రాప్తి లాంటివి కలిగే అవకాశం ఉంది. సభలలో బాగా అనర్గళంగా ప్రసంగించగలుగుతారు. 10 మందిని మెప్పించి ఒప్పించగలుగుతారు. అలాగే మీరు పౌరోహిత్యం, వేద విద్యలు ఇట్లాంటి వాటిల్లో ఉండే వాళ్ళకు కూడా మంచి రాణింపు, దానికి తగ్గ గుర్తింపు ఉండే అవకాశం ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులు కొద్దిగా స్వల్పంగా ఆలస్యమైనా కానీ ఉన్నత స్థాయి పదవులే కొద్దిగా అధిరోహించగలుగుతారు. కాకపోతే తగిన సహనం వహించాలి. అలాగే సినిమా కళాకారులు కూడా పర్వాలేదండి, బాగానే ఉంటుంది. కొద్దిగా ఓపికగా ప్రయత్నిస్తే కనుక మీరు అనుకునే స్థాయికి చేరుకోగలుగుతారు. కొద్దిగా సహనం వహిస్తే కనుక మీకు కొద్దిగా నెమ్మదిగా స్లోగా మంచి పరిణామాలే జరిగే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా నెమ్మదించే అవకాశం ఉంది. దాన్ని బట్టి గమనించుకుని కొద్దిగా జాగ్రత్త ముందుకెళ్ళినట్లయితే మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించుకోగలరు. అలాగే మూడవ స్థానంలో శని సంచరిస్తూ ఉండడం వల్ల టంగ్ స్లిప్ అవ్వడం, మాట వల్ల సమస్యలు, ఇబ్బందులు కొని తెచ్చుకోవడం లాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. విద్యార్థులకు స్వల్పంగా మెరిట్ మార్కులు తగ్గడం లాంటి పరిణామాలు, అలాగే ధనపరమైన ఖర్చులు అధికంగా కావడం లాంటి పరిణామాలు ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే శనీశ్వరుడు మార్చి 30 నుంచి ఈ యొక్క మీనరాశిలోకి వెళ్తుండడం వల్ల వాహన గండాలకి, ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. వృత్తిపరంగా టెన్షన్లు, చికాకులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కొద్దిగా వృత్తిపరంగా ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకి ఉద్యోగాలు స్వల్పంగా ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. భూముల పరంగా లిటిగేషన్స్ ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. శత్రు రోగణాది పీడలు, దృష్టి దోషాలు ఇట్లాంటి వాటికి అధికంగా గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా వ్యవహరించి తగు జాగ్రత్తలు తీసుకోగలరు. అలాగే లగ్నం మీద కూడా శని యొక్క పాపదృష్టి ఉండడం వల్ల కొద్దిగా తీసుకునే నిర్ణయాల తడబాటు, మానసికమైన ఒత్తిడికి అధికంగా గురవడం లాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకుని తగు జాగ్రత్తలు తీసుకోగలరు. వ్యక్తిగత జాతకంలో మీకు శని దశ కానట్లయితే కనుక ఈ దోష ప్రభావాలు ఇంకా అధికంగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకుని తగు జాగ్రత్తలు తీసుకుని దైవం మీద, మీరు చేసే పని మీద ఆధారపడి మీరు ముందుకు వెళ్ళినట్లయితే సక్సెస్ అవుతారు. అలాగే సాధ్యమైనంత వరకు పాపభుక్తులు నడిచినా ఇలాంటి పరిణామాలు జరుగుతున్నా కానీ ఫ్యామిలీ సజెషన్స్ తీసుకోకుండా ముందుకెళ్ళకూడదు. సరైన గురువుల మీద సజెషన్ తీసుకుని దాని మీద, అలాగే భగవంతుని నమ్ముకుని మీరు చేసే పనిని నమ్ముకుని మీరు ముందుకెళ్ళినట్లయితే 100కు 100% ఈ దోష ప్రభావాలన్నింటి నుంచి కూడా అధిగమించగలుగుతారు. అలాగే రెమెడీస్ కూడా మా ద్వారా ఏవైతే చెప్పబడినాయో ఆ రెమెడీస్ 100కి 100% విశ్వాసంతో, నమ్మకంతో మీరు ఇంప్లిమెంట్ చేస్తే కనుక 100కు 100% మీకు మంచి ఫలితాలు దక్కుతాయి. అన్ని పరాలకు కూడా దోష ప్రభావాలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే రాహుకేతువులు మీనంలో అలాగే కన్యలో ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో రాహు వైపే కేతు మిగిలినట్లయితే కనుక ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి లాభిస్తారు. ఇప్పుడు మంచి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇలాంటివి లభింపజేసే అవకాశం బాగా ఎక్కువగా ఉంది. అలాగే నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. అలాగే భూములు, స్థిరాస్తులు కొనుగోలు చేస్తే వాటి యొక్క విలువ పెరుగుతుంది. అలాగే అమ్మాలనుకుంటే మీరు అనుకున్న రేటుకు దగ్గరగా భూములు అమ్ముడుపోయే అవకాశం ఉంది. అలాగే వృత్తిపరంగా కూడా మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కొద్దిగా వ్యాపారస్తులు కూడా వ్యాపారాల్లో బాగా రాణింపు, గుర్తింపు అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకుని మీరు ఈ ఫలితాలను ఇంకా ఎక్కువగా పొందగలగరని కోరుకుంటున్నాం. అలాగే ఈ యొక్క రాహుకేతువులు కుంభరాశిలోకి అలాగే సింహరాశిలోకి ఈ యొక్క మే 18వ తారీఖు నుంచి మారుతూ ఉండడం వల్ల కమ్యూనికేషన్ స్కిల్స్ మారుతీరు కొద్దిగా మెరుగుపడడం, సభలలో బాగా ప్రసంగించగలగడం, అనర్గళంగా 10 మందిని మెప్పించి ఒప్పించగలగడం, ధన నిల్వలు పెరగడం మరియు పితృవర్గీయుల ఆశీర్వాదాల వల్ల అనుకున్న పనులు సకాలంలో పూర్తి అవ్వడం మరియు పూర్వీకులకు సంబంధించిన ఆస్తి సెటిల్మెంట్లు ఏమైనా ఉంటే కనుక అవి అయ్యి మీ చేతికి కొద్దిగా ధనం మంజూరు అవ్వడం లాంటి పరిణామాలు అధికంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకుని మీరు ఈ ఫలితాలన్నింటినీ కూడా సరైన రీతిలో మీరు కూడా గట్టి ప్రయత్నంతో, దైవ బలంతో సాధించుకోగలరని కోరుకుంటున్నాం. అలాగే మీరు ఈ యొక్క అశుభ పరిణామాలన్నింటినీ కూడా తొలగించుకుని మీరు ఈ మంగళకరమైన ఫలితాలు ఇంకా పెంపొందించుకోవాలనుకున్న కనుక విశేషంగా మీరు విష్ణు ఆరాధన, శివారాధన విశేషంగా ఆచరించుకోవడం, వారికి సంబంధించిన స్తోత్ర పారాయణాలు చేసుకోవడం, అలాగే మీరు ఈ యొక్క మినుములు బ్రాహ్మణులకు ఎవరికైనా కానీ శనివారాల పూట దానంగా ఇచ్చుట, లేకపోతే కనుక టమాటాలు కానీ ఆకుకూరలు ఏమైనా ఆవుకి తినిపిస్తూ ఉండడం, ఇట్లాంటి పరిహారాలు చేస్తూ ఈ శివుడికి సంబంధించిన విష్ణువుకి సంబంధించిన స్తోత్ర పారాయణాలు ఏమైనా చేసుకుంటే కనుక ఈ దోష ప్రభావాల నుంచి అన్నింటి గురించి కూడా బయటపడగలిగి మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో సాధించుకోగలుగుతారు. శుభం.